అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనుస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రాబోయే రెండు రోజుల్లో ధనస్సు రాశి వారికి మీ శత్రువు ఎవరో తెలిసిపోతుంది. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనస్సు రాశి వారిని గురుగ్రహం పాలిస్తాడు. ఇది జ్ఞానం, ధర్మం, న్యాయం, సత్యం, దైవభక్తి మరియు ధైర్యానికి ప్రతీక. ఈ రాశివారు నిజాయితీగా, స్పష్టంగా మాట్లాడేవారైతే ఈ నిజాయితీ కారణంగా కొంతమంది వారిని దూరం చేసుకుంటారు కూడా. మరికొందరు వారిని రహస్యంగా శత్రువులుగా భావిస్తారు. ఇక ఈ మరో రెండు రోజుల్లో ధనస్సు రాశి వారి జాతకంలో కొన్ని గ్రహస్థితులు గంభీరమైన మార్పులు తెస్తున్నాయి. ఈ మార్పులు మీ జీవితంలోని ముసుగులో ఉన్న శత్రువులను బయటకు తీస్తాయి. ఇప్పటివరకు మీ చుట్టూ హాయిగా తిరిగిన వారిలో ఎవరో ఒకరు మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఇది రాబోయే ఈ రెండు రోజుల్లోనే మీకు స్పష్టమవుతుంది. ఇక ఈ రాశి యొక్క అధిపతి గురు మేషరాశిలో స్వగృహ దృష్టిలో ఉన్నాడు. ఇది శుభమైన వక్రగతి శనిగ్రహం దృష్టి వల్ల మోసగాలను బయటపెట్టే దశ. శని కుంభరాశిలో మీ మిత్రస్థానంలో ఉన్నాడు. కానీ వక్రగతిలో దీని అర్థం మీరు నమ్మిన వ్యక్తుల్లో ఒకరు మీ వెనుక మాటలు మాట్లాడుతున్నారు. ఇక రాహు మిథున రాశిలో ఏడవ స్థానంలో సంబంధాలతో ఇది మీ బంధాలు, భాగస్వామ్యాలు, వ్యాపారం లేదా ప్రేమ సంబంధాలపై నీడవేస్తుంది. రాహు ఇక్కడ ఉన్నప్పుడు నమ్మిన వ్యక్తి వెనుక దెబ్బ అనేది సాధారణం. ఇక కేతు ధనస్సు రాశి ఒకటవ స్థానంలో కదులుతున్నందున సత్యాన్ని తానే చూపించే గ్రహం. కేతువు ప్రభావం వల్ల మీరు ఆలోచించకుండానే ఇతడు శత్రువు అని భావించే వ్యక్తి మీ ముందు వాస్తవ రూపంలో ప్రత్యక్షమవుతాడు. ఇక చంద్రుడు మీ పదవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది ఉద్యోగం, గౌరవం, ప్రతిష్టను సూచిస్తుంది. ఈ రోజున మీరు ఎవరో ఒకరి మాట విని మోసపోయినట్టు భావిస్తారు. మీకు తెలిసిన వ్యక్తి లేదా సహచరుడు ఒక విషయం దాచిపెట్టినట్టు తెలుస్తుంది. ఇక గురుగ్రహ దృష్టి మేషరాశి నుంచి మీ లగ్నం మీద పడ్డప్పుడు నిజం బహిర్గతమవుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని తీపి మాటలతో మోసం చేసిన వ్యక్తి గురించి ఒక చిన్న సూచన వస్తుంది. ఎవరో మూడో వ్యక్తి ద్వారా లేదా ఒక అప్రమత్త పరిచయం ద్వారా మీరు నిజం అనేది తెలుసుకుంటారు. ఇదే మీ శత్రువు ఎవరో బయటపడే క్షణం. ఇక ఈ ధనస్సు రాశి వారికి శత్రువు ఒక్కరే కాదు, మూడు రకాలుగా ఈ కాలంలో వ్యక్తమవుతారు. చదువు లేదా ఉద్యోగ సంబంధం గల వ్యక్తి శని ప్రభావం వల్ల మీ కృషి ఫలితాన్ని తానే పొందాలని ప్రయత్నించే వ్యక్తి, మీ మీద నింద వేసి పై స్థాయిలో తన స్థానాన్ని రక్షించుకునేవాడు. ఇక తర్వాత కుటుంబ సంబంధం గల వ్యక్తి. ఇక రాహు ప్రభావం వల్ల బయటకు మీకోసం అని చెప్తాడు, కానీ లోపల మీ గౌరవం దెబ్బతీయాలనుకుంటాడు. ఆర్థిక విషయాల్లో మీరు నష్టపోవడానికి కారణమవుతాడు.
ఇక ప్రేమ లేదా స్నేహ బంధం గల వ్యక్తి, ఇది కేతు ప్రభావం వల్ల ప్రేమలో ద్రోహం, నమ్మకంలో దెబ్బతీసే వ్యక్తి, మీరు నమ్మిన ఒక ఆత్మీయుడు ఈ సమయంలో మిమ్మల్ని మోసం చేయవచ్చు. ఇక గురు శని దృష్టి ముసుగులో ఉన్న శత్రువు బహిర్గతమవుతాడు. ఇక రాహువు ఏడవ స్థానంలో ద్రోహం సంబంధాల ద్వారా వస్తుంది. చంద్రుడు కేతు సంయోగం వల్ల ఇది ఆధ్యాత్మిక పరీక్ష, సత్యం తెలుసుకోవడం ద్వారా విముక్తవుతుంది. ఇక అప్రత్యక్ష సూచనల ద్వారా మీరు చదివే ఒక మెసేజ్, ఒక కాల్ రికార్డు, ఒక సంభాషణ మీకు సంకేతం ఇస్తుంది. అది చిన్నదైనా అది మీ మనసులో అనుమానాన్ని సృష్టిస్తుంది. దేవతా సంకేతాల ద్వారా మీ కలల్లో ఒక వ్యక్తి లేదా సంఘటన రూపంలో ఇది కనబడుతుంది. మీకు తెలిసిన ఒక దేవాదాయ దారిలో దైవ సూచన లభిస్తుంది. ఇక తప్పుగా బయటపడిన రహస్యం ద్వారా ఎవరో మీరు ఊహించిన వ్యక్తి ఒక మాటలో చెప్పేస్తాడు. మీ గురించి అతను ఇలా అన్నాడు అని, అదే మీకు సంకేతం. ఇక మీరు కోపం చూపకండి. శత్రువు భయపడిన వెంటనే ప్రతిస్పందించడం ప్రమాదకరం. శని వక్రగతిలో ఉన్నందున ప్రతీకార ప్రయత్నం మిమ్మల్ని కిందికి లాగుతుంది. ఎవరిపైనా పూర్తిగా విశ్వాసం ఉంచకండి. గురు వక్రగతిలో సత్యం వస్తుందని అర్థం. కానీ మీరు ముందే నమ్మిన వారిపై జాగ్రత్త వహించాలి. ఆర్థిక లావాదేవీలు నిలిపివేయండి. రెండు రోజుల్లో ఎవరికైనా అప్పు ఇవ్వడం లేదా సంతకం చేయడం మానండి. రాహు ప్రభావం నష్టం తెస్తుంది. ఇక గురువారం నాడు పసుపు వస్త్రంతో శ్రీ దత్తాత్రేయ స్వామిని పూజ చేయండి. ఓం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. నల్ల నువ్వులు మరియు నిమ్మకాయలను శనివారం నాడు నీటిలో ప్రవాహం చేయండి. ఇది శని ప్రభావాన్ని శాంతిపరుస్తుంది. రాత్రి వేళ కేతుదోష నివారణకు దీపం వెలిగించండి. దీపం వెలిగిస్తూ ఓం కేతవే నమః అని జపించండి. తల్లి లేదా పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది కేతు కర్మ ఫలాన్ని తగ్గిస్తుంది.